హలో అండి, welcome to Sushma's kitchen and vlogs. ఈరోజు ఈ వీడియోలో బండి మీద అమ్మే బఠానీ చాట్ని మనం ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ బఠానీ చాట్ మనం సాయంత్రం పూట వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. ఈ చాట్ చేసుకోవడం పెద్ద ప్రాసెస్ ఏం కాదు, ఇది చేసుకోవడం చాలా సింపుల్ అండ్ ఈజీ. సో ఇంత టేస్టీ అయిన బఠానీ చాట్ను మనం ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాము. దానికోసం ఒక బౌల్ తీసుకొని ఇక్కడ నేను అరకప్పు వైట్ బఠానీ తీసుకున్నాను. బఠానీని తీసుకొని ఒకసారి శుభ్రంగా కడిగేసి వాటర్ పోసి ఒక 6-7 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వల్ల బఠానీ త్వరగా ఉడుకుతుంది. 6-7 గంటల తర్వాత చూస్తే బఠానీ అయితే చక్కగా నానిపోయింది. ఇప్పుడు ఈ బఠానీని వాటర్ డ్రైన్ అవుట్ చేసేసి ఒక కుక్కర్లోకి తీసుకోవాలి. ఇందులో ఒక మీడియం సైజ్ ఆలుని పీల్ ఆఫ్ చేసేసి ఇలా మధ్యలోకి కట్ చేసి వేసుకొని ఇవి మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో 5-6 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. అంటే బఠానీ అనేది సాఫ్ట్గా కుక్ అయిపోవాలి. ఇలా చేత్తో ప్రెస్ చేసి చూస్తే ఇలా సాఫ్ట్గా ఉండాలి. సో ఈ విధంగా వచ్చేలాగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నుంచి ఆలును తీసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో నుంచి సగం వరకు బఠానీని తీసుకొని చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని వేసుకోవడం వలన చాట్ అనేది తిగ్గా చాలా బాగుంటుంది. ఇలా వేసుకోవడం ఇష్టం లేకపోతే కనుక డైరెక్ట్గా మొత్తం బఠానీ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక 2-3 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 మీడియం సైజ్ టమాటోస్ని వీలైనంత చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని ఒకసారి కలుపుకొని టమాటోస్ సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. టమాటోస్ ఇలా సాఫ్ట్గా కుక్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ కారము, రుచికి సరిపడా ఉప్పు, 1 టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా, పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలంతా కూడా లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మాడిపోకుండా ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మసాలాల నుంచి ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న బఠానీని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్తో సహా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న బఠానీ పేస్ట్ కూడా వేసుకోవాలి. అలాగే ఉడికించుకున్న ఆలుని ఇలా మ్యాష్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకొని కొద్దిగా వాటర్ వేసుకోవాలి.
వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని టేస్ట్ చూసుకొని ఏమైనా కావాలంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బఠానీ చాట్ని కొద్దిగా దగ్గరికి అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఎంతో రుచిగా ఉంటుంది. చూసారు కదా అండి, ఆలు బఠానీ చాట్ని మనం ఇంట్లోనే ఎంతో టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఇది చేసుకోవడం కూడా చాలా సింపుల్ కదా. సో ఇలా సర్వ్ చేసుకున్న తర్వాత వీటిపైన కట్ చేసి పెట్టుకున్న టమాటోస్, ఆనియన్స్, ఇష్టం ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. అలాగే ఇంట్లో సేవ్ ఉంటే కనుక అది కూడా వేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel for more videos. Thank you.